నల్గొండ బ్రహ్మంగారి గుట్టపై తాను గతంలో ప్రకటించిన 50 లక్షలకు తోడు మరిన్ని నిధులతో దుర్గామాత ఆలయం నిర్మాణం చేపట్టినట్లు మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి తెలిపారు. ఆదివారం నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి పట్టణంలోని పలు ప్రదేశాలలో నిర్వహిస్తున్న దుర్గాభవానీ నవరాత్రోత్సవ ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. స్థానిక రాక్ హిల్స్ కాలనీలో భువనగిరి దేవేందర్ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున అత్యంత ఆకర్షణీయ సెట్టింగ్లతో ఏర్పాటు చేసిన భవానీమాత విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా దాతగా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోనే అత్యంత వైభవంగా రాక్ హిల్స్లోని దుర్గామాత నవరాత్రి ఉత్సవాల వేడుకలు నిర్వహిస్తున్నందుకు కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. దుర్గామాత నవరాత్రి ఉత్సవాలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని, అమ్మవారి కృపకు వాళ్లంతా పాత్రులు అవుతారని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి దుర్గా భవానీ ఆశీస్సులు ఉంటాయని తెలియజేశారు. బ్రహ్మంగారి గుట్టపై ఉన్న దుర్గామాత ఆలయాన్ని 50 లక్షల రూపాయలతో తాను నూతన నిర్మాణం చేస్తానని గతంలో వాగ్దానం చేశానని, 50 లక్షలే కాకుండా అంతకు ఎక్కువ మొత్తాన్ని వెచ్చించి ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే అమ్మవారి ప్రాశస్త్యాన్ని తెలియజేసే విధంగా వేలాది మంది భక్తులు దర్శించుకునే విధంగా ఆలయాన్ని తీర్చిదిద్దుతామని తెలిపారు. బెజవాడలోని దుర్గమ్మ మాదిరిగా అమ్మవారు బ్రహ్మంగారి గుట్టపై పూజలు అందుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమాలలో రాష్ట్ర కల్లుగీత కార్పొరేషన్ మాజీ chairman Katikam Sattaiah Goud, Nalgonda market committee మాజీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, కౌన్సిలర్ మారగోని భవానీ గణేష్, మాజీ కౌన్సిలర్లు రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, రేగట్టె మహేందర్ రెడ్డి, రాపోలు వెంకటేశ్వర్లు, వివేక్ రెడ్డి, వందలాదిగా భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో సందర్భంగా 32వ వార్డులో ఉన్నటువంటి రాకిల్స్ కాలనీలో భారీ ఎత్తున నల్గొండ పట్టణంలో కని విని ఎరగని రీతిలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి అటు దేవేందర్ కానీ, మరి మల్లయ్య గారు కానీ, మరి ఆ కమిటీ సభ్యులందరూ కూడా ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, వాళ్ళందరూ కానీ భారీ ఎత్తున మరి నాలుగో వార్షికోత్సవ సందర్భంగా మరి ఈరోజు నవరాత్రి ఉత్సవాలను జరుపుతూ ఉన్నారు దుర్గమ్మ. మరి ఈరోజు అభిషేకం, అదేవిధంగా మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ ఏ ఒక్కరు ఏ కోరిక కోరినా, ఏ ఒక్కరు ఏ సమస్యల్లో ఉన్నా, నల్గొండ ప్రజలు ఏ ఇబ్బందుల్లో ఉన్నా దేవి అమ్మ కాపాడాలి, ఎవరిని ఇబ్బంది పడకుండా చూడాలి, నల్గొండ ప్రజల్ని కాపాడాలని అమ్మవారిని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. మరి ఈ నల్గొండ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అండగా నిలవాలి దుర్గమ్మ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా మరి ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని, మరి ఎందుకంటే దుర్గామాత అంటేనే చాలా నిష్ఠతో మరి పూజలు చేసే కార్యక్రమం ఉంటుంది. నల్గొండ పట్టణంలో కూడా మరి దుర్గామాతలు మరి గతంలో మొత్తము 15-20 మాత్రమే విగ్రహాలు ఉండేది, 20-25 ప్లేస్లలోనే పెట్టేది. మరి ఇప్పుడు దగ్గర దగ్గర 150 నుంచి 200 దుర్గామాత మండపాలను ఏర్పాటు చేసి మరి ఆ మండపాలలో కూడా మరి తోచిన సహాయం ఒక్కొక్కరు చేసుకుంటూ మరి ఆ యొక్క నవరాత్రి ఉత్సవాలని విజయవంతం అయ్యే విధంగా సహకరిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సహకరించిన ప్రతి ఒక్కరు కూడా అమ్మ దుర్గమ్మ మరి చల్లని చూపులతో వాళ్ళని కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి అదేవిధంగా మరి ఈ యొక్క రాక్ హిల్స్ కాలనీలో మరి నేను ఒక పిలుపునిస్తా ఉన్నాను. మరి గతంలో కూడా నల్గొండలో ఉన్నటువంటి బ్రహ్మంగారి గుట్ట మీద ఉన్నటువంటి దుర్గమ్మ టెంపుల్ని కూడా ఏదో ఒకరోజు విజయవాడ అమ్మ దుర్గమ్మ ఏ విధంగా అయితే టెంపుల్ వెలిసి, ఏ విధంగా అయితే దుర్గమ్మ విజయవాడ దుర్గమ్మ టెంపుల్ ఎట్లయిందో, ఏదో ఒకరోజు నల్గొండ పట్టణంలో బ్రహ్మంగారి గుట్ట పైన మరి ఎట్టి పరిస్థితుల్లో అమ్మ దుర్గమ్మ టెంపుల్ కూడా ఆ విధంగా కాబోతుంది. ఈ యొక్క జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా మరి అమ్మ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకునే మరి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా, మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏదో ఒకరోజు నల్గొండలో ఉన్నటువంటి బ్రహ్మంగారి గుట్ట పైన ఉన్నటువంటి దుర్గమ్మ దేవాలయానికి వచ్చి మొక్కి మరి కోరికలను కోరుకునే రోజు వస్తుంది. ఆ టెంపుల్ని కూడా నిర్మాణం చేయడానికి గతంలో నేను 50 లక్షల రూపాయలు అనౌన్స్ చేసి ఉన్నా. ఖచ్చితంగా మాట ఇచ్చిన మాట నిరూపించుకొని 50తో పాటు ఇంకా కొన్ని కూడా కలిసి ఆ దేవాలయాన్ని నిర్మాణం చేసి ఊహించని రీతిలో ఆ దేవాలయాన్ని ముందుకు తీసుకుపోతామని కూడా ఇక్కడి నుంచి రాక్ హిల్స్ కాలనీ వేదికగా గుర్తు చేస్తూ, మరి నల్గొండలో ఉన్నటువంటి, నల్గొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి, నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మరి దుర్గామాత మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క బ్రహ్మంగారి గుట్ట మీద ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి ఈ నవరాత్రి ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బందులు కాకుండా మరి లాస్ట్ చివరి రోజు కూడా మరి అందరము కలిసి కట్టుగా మరి చాలా పెద్ద ఎత్తున శోభయాత్రను కూడా విజయవంతం చేసే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోతామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఆంజనేయ స్వామి వినాయకునికి నెంబర్ 1 విగ్రహం అక్కడైతే దుర్గామాతకు నెంబర్ 1 ఇక్కడి నుంచి మరి ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది కూడా నా యొక్క అభిప్రాయం. మరి అట్లనే మరి అందరం కూడా కలిసికట్టుగా దేవుళ్ళ కాడ రాజకీయాలు పక్కకు పెట్టి అందరం కూడా కలిసికట్టుగా మరి దేవాలయాలను అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూజలు కలిసిమెలిసిగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ నల్గొండ ప్రజలందరూ కూడా బాగుండాలని దుర్గామాతని, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు, మరి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ప్రతి ఒక్క మహిళకు కూడా తెలియజేసుకుంటూ, ప్రతి కుటుంబానికి తెలియజేసుకుంటూ, ప్రతి సభ్యుడికి తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇక్కడ మా రాక్ హిల్స్ కాలనీలో అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు చాలా చక్కగా, ఆనందంగా, సంతోషంగా, చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు మాకు ఇక్కడ అమ్మవారి అభిషేకము, అన్నదానము జరుగుతున్నది. అనుకున్న దానికంటే మించి ఎంతో వైభవంగా జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న రాక్ హిల్స్ ప్రజానికమే కాకుండా బయట అన్ని కాలనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నామండి. దసరా శుభాకాంక్షలు. అభిషేకము ఇక్కడ అసలు ఎక్కడ కని విని ఎరగని విధంగా చాలా చాలా వైభవంగా జరిగింది.
ఎరగనంత.
ఈ అభిషేకం అంటే ఏదో నా పళ్ళరసాలతో, పూలతో మామూలుగా చేసినట్టుగా కాకుండా ఎక్కడో పెద్ద మన విజయవాడ కానీ శ్రీశైలంలో కానీ అమ్మవార్లకు జరిగిన విధంగా చాలా వైభవంగా జరిగింది. ఇక్కడ సివిల్గా ఉన్న భవానీలకు కూడా ఎంత అమ్మవారు పూనకం వచ్చిందంటే మీరు ఆలోచించండి, ఎంత బాగా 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 చాలా బాగా జరిగింది. మేమైతే అసలు చాలా సర్ప్రైజ్ అయ్యాము. అమ్మో ఇలా ఉంటుందా, భవానీ మాత మా దగ్గరికి వచ్చేసింది, మేమెంతో పుణ్యం చేసుకొని పుట్టాము అని అనిపించింది మాకు. ఇవాళ చాలా చాలా సంతోషంగా ఉందండి. మేము మరుపురాని రోజు అంటే ఇది ఒకటి మా లైఫ్లో. మేము చాలా సంతోషంగా ఉన్నామండి.